హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనస్ఫూర్తిగా మంగళవారం సంధ్యాదీపం పెట్టుకొని పంచహారతి అనేది ముత్యాలతో అమ్మవారికి పంచహారతి అనేది ఇచ్చాను. చాలా సింపుల్గా చేసుకున్నానండి. స్వచ్ఛమైన విరజాజులు మాల, ఎర్రని గులాబీలు, సుగంధభరితమైన విరజాజులు గులాబీలతో అమ్మవారికి పూజ చేసుకున్నాను. అంతేకాదండి, మంగళకరమైన వస్తువులతో కూడా పూజ చేశాను. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, హరహర మహదేవ శంభో శంకర అని భక్తి శ్రద్ధలతో అమ్మవారి పూజ అనేది పంచహారతితో ఈరోజు సింపుల్గా పూజ చేసుకున్నాను. అమ్మవారి పూజ ఎంతో ప్రశాంతతనిచ్చిందండి. ఎందుకంటే మంగళవారం సంధ్యాదీపం పెట్టుకొని అమ్మవారికి పూజ చేసుకుంటాను. పంచహారతి, ముత్యాలతో ఉన్నటువంటి పంచహారతి. అంతేకాదండి, అమ్మవారి దగ్గర గోమతి చక్రాలు పెట్టుకున్నాక కూడా చాలా చాలా మంచిది. ముత్యాలు, గోమతి చక్రాలు, శ్రీఫలం, తామర గింజలు, చిట్టిగాజులు, గురువింద గింజలు, లక్ష్మీ గవ్వలు, పసుపు, కుంకుమ అన్నీ సమర్పించి సంధ్యాదీపం కింద ఈరోజు నేను మంగళవారం పూజ అనేది సింపుల్గా చేసుకున్నాను అనమాట. ప్రతి ఒక్కరూ కూడా మంగళవారం రోజు సంధ్యాదీపం కింద అమ్మవారిని పంచహారతి ఇచ్చి, ముత్యాలతో పంచహారతి అనేది ఇచ్చి, ముత్యాలు, గోమతి చక్రాలు ఇవన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టి, డ్రై ఫ్రూట్స్ని నైవేద్యంగా పెట్టి, మా ఇంట లక్ష్మీదేవిని ఇంటిలోకి ఆహ్వానించి సింపుల్గా ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాను అనమాట. అమ్మవారి చూసారా ఎంత అందంగా ఉన్నారో, రెండు కనులు సరిపోవన్నమాట. అమ్మను చూస్తుంటే ఎంతో ప్రశాంతత అనిపించింది. అలంకరణే ఎంతో అందాన్ని ఇస్తుందండి అమ్మని. ఈ విధంగా అమ్మను అలంకరిస్తే మనకి ఇంటిలో ఎటువంటి డబ్బు సమస్య అనేది ఉండదు, డబ్బుకు లోటు అంటూ ఉండదు, ఆ కష్టాల నుండి కడతేరుతారు. అమ్మవారికి సంధ్యాదీపం కింద పంచహారతి అనేది ఇస్తే కూడా చాలా చాలా మంచిదండి. నేనైతే మా ఇంట్లో ఈ మంగళవారం రోజు సాయంత్రం సింపుల్గా పూజ చేసుకున్నాను అనమాట. లక్ష్మీదేవిని అలంకరణ చేశాను. చూసారా, విరజాజులు మొగ్గలుగా అమ్మవారికి ఎంత అందాన్ని ఇచ్చిందో. పసుపు కుంకుమ అమ్మవారి దగ్గర పెట్టి మంగళకరమైన వస్తువులు. మనకి ఇంకా శ్రీ వారాహి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి జూలై 6 నుంచి 15 వరకు. అమ్మవారిని ఒక్కొక్క రూపంలో, వారాహి తల్లిని ఒక్కొక్క రూపంలో ఇలా అలంకరణ చేసి ముత్యాలతో ఉన్నటువంటి పంచదీపారాధన చేస్తే కూడా మంచి శక్తి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ వారాహి నవరాత్రులనే కాదండి, నా నిత్య పూజలో సంధ్యాదీపం కింద మంగళకరమైన వస్తువులతో సింపుల్గా పూజ చేసుకున్నాను. అమ్మవారికి మంగళహారతి ముత్యాలతో ఉన్నటువంటి పంచహారతినిచ్చి అమ్మని ఆహ్వానించాను. అమ్మ రా తల్లి, మా ఇంటిలో అడుగుపెట్టు, మాకు అష్టైశ్వర్యాలు, ఐశ్వర్యము, సిరి సంపదలను ప్రసాదించు తల్లి అని మనస్ఫూర్తిగా అమ్మని వేడుకున్నాను. ముత్యాల హారతి అనేది ఇచ్చాను. ముత్యాల హారతి 108 ముత్యాలతో అమ్మకు హారతి, పంచదీపాలతో హారతి, ఆవునేతి దీపం, మంగళకరమైన వస్తువులతో పూజ, సుగంధభరితమైన పువ్వులతో అలంకరణ ఇవన్నీ కూడా చేసి అమ్మని ఎంతో మనశ్శాంతిగా సింపుల్గా మా ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకున్నాను అనమాట. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, హరహర మహదేవ శంభో శంకర అని భక్తి శ్రద్ధలతో అమ్మని ఆహ్వానించి రెండు చేతులతో అమ్మకి హారతిచ్చి మనం కూడా అద్దుకుంటే ఎంతో మంచిదండి. ఈ మంగళవారం రోజు మంగళకరమైన వస్తువులతో ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి అనుగ్రహం అని ఉంటుంది. మీ అందరితో చిన్న వీడియో షేర్ చేద్దామని నా చిన్న పూజ ఇలా చేసుకున్నాను అనమాట. మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. పంచహారతితో మంగళకరమైన వస్తువులతో సింపుల్గా ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాను అనమాట. మంగళవారం నాడు నేను ఈ విధంగానే సాయంత్రం పూట చేసుకుంటానండి. ఇంటిలోకి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాను. ఆహ్వానించి అమ్మవారిని ఈ విధంగా పెట్టుకొని పూజ అనేది నేను చేసుకుంటాను అనమాట. మీ అందరికీ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. చూసారండి, అమ్మవారిని చూస్తుంటేనే రెండు కనులు సరిపోవు. మీకు కూడా నచ్చిందంటే నచ్చితే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మరి ఒక ముందు మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ తల్లిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. నేనైతే సింపుల్గా పంచహారతి అనేది ఇచ్చి ఆ అమ్మని మనస్ఫూర్తిగా వేడుకొని మంగళకరమైన వస్తువులతో పూజ చేశాను. ధన్యవాదాలు.